హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సండే స్పెషల్ ఏంటో కామెంట్లో పెట్టండి. మా ఇంట్లో స్పెషల్ అంటే ఫంక్షన్ ఉంది, ఇంకా అక్కడ భోజనాలు అనమాట. ఇంకా అక్కడే స్పెషల్ మాకు. అందరం ఆటోలో వెళ్తున్నామండి. మా వారు రానన్నారు, ఇంకా మేము ఫంక్షన్కి వచ్చాము. అదిగోండి ఫంక్షను, పెళ్ళి రేపు అనమాట. ఇంకా పెళ్ళి రేపు అనగా ఇవాళ అమ్మాయి ఇంట్లో ఫంక్షన్ ఉంటుంది కదా, ఆ ఫంక్షన్ అనమాట. ఆ ఫంక్షన్కి వచ్చాం. ఇక్కడ మా అమ్మాయిని వాళ్ళ అత్తలందరూ తీసుకెళ్ళి అక్కడ డ్యాన్స్ వేపిస్తున్నారండి. వద్దు వద్దన్నా కూడా సరదాగా అని చెప్పి తీసుకెళ్ళి డ్యాన్స్ వేపిస్తున్నారు. చూస్తూ ఉండండి, చూడండి. మా పాప అలా డ్యాన్స్ వేస్తుంటే వాళ్ళ మావయ్య వచ్చాడు. వాళ్ళ మావయ్య కూడా వచ్చి జస్ట్ కొంచెం డ్యాన్స్ వేశాడండి. చూడండి, ఆ వీడియో కూడా బాగుంటుంది. సరదాగా చిన్నపిల్లలు కదండి, సరదాగా అలా. అదిగోండి మా తమ్ముడు తను. అసలే అక్కడ ముగ్గురు అత్తలు అనమాట మా అమ్మాయికి. ఇంకా వాళ్ళ అత్తలందరూ నుంచొని దగ్గరుండి స్టేజ్ ఎక్కించి పిల్లని ఇలా డ్యాన్స్ వేయించారండి. వద్దు వద్దు అంటున్నా కూడా ఏమైంది సరదానే కదా అని చెప్పి. ఇంకా అదిగోండి వాళ్ళ అత్త, ఇంకా ఇద్దరు ఉన్నారండి. ఇంకా వాళ్ళందరూ ఇంకా పాప డ్యాన్స్ వస్తుంది, అందరూ వచ్చేసి చూస్తున్నారనమాట. తను ఫ్రీగా డ్యాన్స్ వేయలేకపోయింది, లేకపోతే ఇంకా బాగా వేసేదండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఏదో సరదాగా అండి, అంతే. నచ్చితే లైక్ చేయండి. ఇంటికి కూడా వచ్చేసామండి, ఫంక్షన్ అయిపోయింది, ఇంక ఇంటికి వచ్చేసేసాము. మా చెట్టుకి 2 గులాబీ పూలు వచ్చినాయండి.
ఒకటేమో
ఒకటి పాప పెట్టుకుంది, ఒకటి ఇట్లా అనమాట.
పాప స్కూల్ నుంచి ఇంటికి వచ్చిందండి. మోహన్ చూడు ఎలా ఉందో. బా ఇంటికి వచ్చింది. రోడి రోడి రాథోడ్ అట. ఓకే రండి, చూస్తూ ఉండండి మా వీడియోస్.
ఈ వ్లాగ్ వచ్చి ఫ్రైడే అనమాట. ఫ్రైడే సాయంత్రం మార్కెట్కి వెళ్తున్నాం.
ఓకే. ట్యాగులు వేసి ట్యాగ్ అక్కడ.
కాయలోయ్ కాయలోయ్ కాయలోయ్.
ఏడ్చారు ఇద్దరు. ఇంక మా అమ్మ కూడా వచ్చిందండి. ఇంకా మా అమ్మతో కాసేపు మాట్లాడుకున్నాం అనమాట. ఇప్పుడు మా వారు అమ్ముతున్న చూస్తా ఆ స్థలమే మేము రెంట్కి తీసుకున్నాము. ఈ చెరుకు అవి మా పెద్దమ్మ అనమాట, మా చిన్న పెద్దమ్మ అమ్ముతుంది.
మార్కెట్కి వెళ్ళామండి. మార్కెట్కి వెళ్ళి పాపకి స్వెటర్స్ అవి లేవు, ఇంకా మా వారికి కూడా లేవు. ఇంకా అందుకని మా ఆయనకి తెలియకుండా తీసుకొచ్చాను. ఏమంటాడో మీకు చూపిస్తాను. తను చూపించేటప్పుడు మీకు వీడియో తీస్తానండి. ఏమంటాడో చూద్దాం. పాప ఇది తీసుకుంది, ఇప్పుడు ట్రెండింగ్ కదా, ఇది తీసుకుంది.
స్కూల్కి తీసుకెళ్తానండి.
స్కూల్కే మరి పొద్దున్నే మార్నింగ్ చలి ఎక్కువగా ఉంటుంది కదా. ఎక్కడ పెట్టు, బైబిల్లో పెట్టేసేది. ఇంకా మా వారికి ఏమంటాడో చూద్దాం. మా అమ్మకు కూడా తీసుకున్నాను, మా అమ్మకు లేదండి, నేను తీసుకోలేదులేండి. మా అమ్మకు కూడా.
హాయ్.
మా వారు వచ్చేసారండి. 11 అయింది టైము. పావురాల దగ్గరికి కూడా వెళ్ళొచ్చాడు. కనిపించట్లేదమ్మా. ఇదిగోండి 11:13 అయింది. ఇంట్లోకి వచ్చాడు. మా వారికి ఒకటి చూపిస్తాను, అది ఇట్లా తీసి చూపిస్తాను. నేను ఒకటి తెచ్చాను నీకు. ఏంటి దాన్ని నువ్వు నన్ను అరవకూడదు, పబ్లిక్ తిట్టకూడదు, ఏమనకూడదు, సరేనా? కళ్ళు మూసుకో,
మాకు వాంతి వచ్చేటట్టుంది కానీ.
మనకు అన్నీ వస్తాయిలే. కళ్ళు మూసుకో, కళ్ళు తెరువు, పట్టుకో. పొద్దున్నే వెళ్తాడండి, అందుకని తెచ్చా, స్వెటర్ తెచ్చాను అనమాట.
ఇవ్వండి, నాకన్నా పెద్దది.
కావాలి కదా. బాగుందా?
సూపర్.
ఇదండి మా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి మై ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.